యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
మీరు చూస్తున్నది పార్థ హిందూ యూట్యూబ్ ఛానల్. చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఛానల్ కేవలం మన ధర్మం, హిందూ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలపడం మాత్రమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మన ఛానల్ చూస్తూ మన ధర్మం పట్ల గౌరవం ఉన్న ప్రతి వ్యక్తి కూడా మన ఛానల్ని అందరికీ షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయించాలి. ముందు మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ అందరికీ కూడా చేరుతుంది. ఈరోజు వీడియోలో దెయ్యాలు వేదాలు వర్ణించడం అంటే ఇట్లానే ఉంటుంది అని తెలుసుకోవాలి. ఎందుకని ఈ విషయం మీకు చెప్తున్నానంటే, మానవత్వం మతోన్మాదం అనే టైటిల్తో విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, రఫీ గారు ఒక డిబేటో అది మరి చర్చో అర్థం కావట్లేదు కానీ ఏదో ఒక కార్యక్రమం పెట్టారు. అది ఈరోజు చూశాను. చూసిన తర్వాత అనిపించింది, ఓహో ఇట్లాగా మానవత్వం గురించి కూడా వీళ్ళు మాట్లాడతారా, వీళ్ళ మతంలో అది కూడా ఉందా, వీళ్ళు నమ్మే గ్రంథాల్లో అది కూడా ఉందా అన్న విషయాన్ని నాకు అర్థం కాక అసలు విషయం ఏంటో మీ వరకు తీసుకొస్తే మీకు అర్థం అవుద్ది కదని మన ఛానల్లో ఇటువంటి వీడియో చేస్తున్నాను అన్నమాట. ఇది డిబేటో చర్చో కానీ వీళ్ళు అనేది ఏంటంటే, భగవద్గీత చెప్పేది, ఖురాను చెప్పేది, బైబిల్ చెప్పేది ఒకటే అంటున్నారు. ఒకటే అనే స్టాండర్డ్ మీద వీళ్ళు నిలబడగలరా? వీళ్ళు ఎంతవరకు నిలబడగలరు? ఎందుకంటే విజయప్రసాద్ రెడ్డి గారు బైబిల్ నమ్మి ఆయన బైబిల్ను భగవద్గీత ఒకటే చెప్తుంది అనుకో అనడం అది కరెక్ట్ కాదేమనిపిస్తుంది. ఎందుకంటే ఆయన నమ్మేటటువంటి గ్రంథం బైబిల్. ఇస్లాం గురించి అయితే షఫీ గారు చెప్పినటువంటి విషయాలు మనం పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన చరిత్రలే మనకి చాలా గొప్ప పాఠాలు నేర్పించినాయి. ఎందుకంటే అక్బర్, బాబరు వీళ్ళందరూ కూడా హిందూ దేవాలయాలను కూల్చి మసీదులు కట్టుకున్నటువంటి సందర్భాలు మన చరిత్రలో ఎన్నో చూసాము. సంభాజీ మహారాజు గారిని కానీ, ఛత్రపతి శివాజీ గారిని కానీ ఎన్నో హింసలు పెట్టి చేసేటువంటి సందర్భాలు ఎన్నో చూసాం. కాబట్టి ఇక మనం ఆ ఖురాన్ వైపు కానీ ఆ ఇస్లాం మతం వైపు కానీ మనం అసలు మాట్లాడాల్సినంత అవసరం లేదు. కానీ ఈరోజు మన విజయప్రసాద్ రెడ్డి బైబిల్ ప్రకారం ఏ రకంగా ఈ స్టాండర్డ్ తీసుకుంటాడు? ఆయన బైబిల్లో ఉన్నదే, బైబిల్ చెప్పిందే ఆయనకు అర్థం కాక మాట్లాడారో లేకపోతే హిందువులు మొత్తం మనందరం కూడా చైతన్యవంతం అవుతున్నామని చెప్పని దీన్ని ఏ రకంగా ఆపాలో అర్థం కాక ఇటువంటి డిబేట్లో చర్చిలో ఏదో పెట్టి మతం మార్చాలి, హిందువుల్ని మతం మార్చాలి అని ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేశాడో కానీ బైబిల్ కేవలం హిందూ ధర్మాన్ని, హిందువుల్ని మాత్రమే మార్చడానికి విగ్రహారాధన చేసేటువంటి వాళ్ళను పాత నిబంధన మొత్తము కూడా చంపి అవతల పాడేసింది. నేనే దేవుణ్ణి, నేను తప్ప ఇంకా వేరే దేవుళ్ళు లేరు అని చెప్పిన యెహోవా ఎన్నో సార్లు పాత నిబంధన మొత్తం కూడా అసలు టార్గెట్ అంతా కూడా, బైబిల్లో ఉన్న టార్గెట్ అంతా కూడా ఇదే కదా. మరి అటువంటి బైబిల్ని ఆయన నమ్మినప్పుడు ఆయన ఏంటి ఈ చర్చలు ఏంటి, ఈ కార్యక్రమాలు ఏంటి అసలు? ద్వితీయోపదేశకాండ మొత్తం కూడా నేనే దేవుణ్ణి, నేను తప్ప ఇంకా వేరే దేవుళ్ళు ఎవరు లేరు, విగ్రహారాధన విగ్రహ రూపంలో ఎవరైతే కొలుస్తారో వాళ్ళని తీసుకొచ్చి నా ఎదుటిని సంహరించండి, నాశనం చేయండి, తల్లి మొత్తం పిల్లలతో సహా అందరినీ కూడా చంపి అవతల పడేసినటువంటి బైబుల్ని తీసుకొచ్చి బైబుల్ని నమ్మి ఇటువంటి కార్యక్రమాలు పెట్టి ఎవరికి ఉపయోగం ఇది? దమ్మిడి ఉపయోగం లేనటువంటి ఈ కార్యక్రమాలు అంత అవసరమా? మధ్యలో మళ్ళీ విజయప్రసాద్ రెడ్డి ఒకటి అన్నారు, ఏంటంటే రాధా మనోహర్ దాస్ గారి విషయాన్ని ఒకటి తీసుకొచ్చారు ఆయన. ఆయన సమాజంలో భేదాభిప్రాయాలు కలిగించేస్తున్నారు, సమాజంలో మతోన్మాదం కలిగించేస్తున్నారు, అసలు అతని మీద ఏ కేసు లేదా, అతని మీద ఏమీ లేదా అంటే అసలు మొదలుపెట్టిందే మీరైతే మీ మతానికి హిందువుల్ని బలి చేసి హిందువుల్ని మార్చడానికి మీరు మొదలుపెట్టి హిందూ దేవీ దేవతల్ని కించపరిచి హిందూ గ్రంథాలను కించపరిచి మాట్లాడి ఇప్పటి వరకు కూడా ఇంకా కొంతమంది లుచ్చ ఎదవలు హిందూ గ్రంథాలపై హిందూ దేవీ దేవతలపై ఎన్ని విమర్శలు చేస్తున్నారో నీకు విజయప్రసాద్ రెడ్డి నీకు అర్థం కావట్లేదా? నువ్వు చూడట్లేదా? ఇవన్నిటిని పక్కన పెట్టి నువ్వు మానవత్వం మతోన్మాదం అనే ప్రోగ్రామ్స్ ఒకటి పెట్టేసేసి నువ్వు షఫీ గారిని తీసుకొచ్చి నువ్వు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టావో హిందువులకి అర్థం కావట్లేదు అనుకున్నావా ఏంటి? ఎందుకంటే మీ క్రైస్తవ్యానికి దరువు పడుతుంది, దరువు పడుతుంది కాబట్టి ఇది ఈ దరువుని బరాయించలేక ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని పెట్టుకొని మళ్ళీ మీరు పెట్టే మీటింగ్లో హిందువులు కూడా వచ్చారా? ఎక్కడొచ్చారు వాళ్ళు? వాళ్ళు వస్తే సరే అది పక్కన పెట్టు, ముందు అసలు ముందు నీ బైబిల్లో ఏముందో చూద్దాం ఒకసారి. సువార్త అంటూ రోడ్ల మీద గంగిరెద్దులో తిరిగే వాళ్ళు చెప్పేది ఏంటి? నా దేవుడే గొప్ప, నా దేవుడే గొప్ప, మిగతా దేవుళ్ళు మీరు మొక్కేది రాతి విగ్రహాలు, అవి నోరుండి మాట్లాడలేవు, చెవులుండి వినలేవు, కళ్ళుండి చూడలేవు, విగ్రహారాధన వ్యభిచారంతో సమానం. ఇదేగా సువార్త అంటే. ఈ సువార్తలు చెప్తేనేగా మతం మార్చేది. కొంపల ముందుకొచ్చి ఇటువంటి మాటలు చెప్పినప్పుడు ఇటువంటి లుచ్చాగాల్ని కుక్కను కొట్టినట్టు కొట్టాలి కదా. అది ఇప్పటి వరకు ఎవరు చేయలేదు కాబట్టి మితిమీరిపోయి మీరు హిందువుల మతం మార్చి అమాయకపు హిందువుల యొక్క చిన్ని చిన్ని ప్రాబ్లమ్స్ కూడా క్యాచ్ చేసుకొని వాళ్ళని మతాలు మార్చి దశమ భాగాల వ్యాపారం కోసం మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలను గమనించిన తర్వాత ఈరోజు మేము హిందువులు అందరం చైతన్యాన్ని కలిగి ఇప్పటి నుంచి ఎవరిని మతం మార్చనివ్వకుండా ఇందులో ఉన్నటువంటి మా సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ పాషాండ మతాలు లాంటివి తరిమి కొట్టాలని ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి వీడియోస్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళటం మీకు భయాందోళన కలిగించింది. మత ప్రచారం చేసుకోవడానికి అడ్డంకులు ఏర్పడినాయి. ఇది ఇంకా తీవ్రతం జరుగుతుంది. ఇంకా మీలాంటి వాళ్ళు ఎవరైతే ఇళ్ళ కొంపల ముందుకు వచ్చి మత ప్రచారం చేస్తారో వాళ్ళు ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగించడానికి ఇటువంటి ఛానల్స్ పనిచేస్తున్నాయి. మా సనాతన ధర్మాన్ని, మా సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలపడం మాత్రమే మా ఛానల్స్ యొక్క ముఖ్య ఉద్దేశంతో ముందుకు ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి వీటిని ఆపడానికి ఇటువంటి కార్యక్రమాలు మానవత్వం గురించి మాట్లాడినంత మాత్రాన ఇది ఆగేది కాదు. ఇటువంటి పాషాండ మతాలు తరిమి కొట్టడానికే ప్రయత్నం చేస్తాం. కావాలంటే మీ దేవుడి యొక్క గొప్పతనాన్ని మీరు చెప్పుకొని, మీ విశ్వాసం, మీరు నమ్ముకునే మీ బైబిల్ దేవుడి యొక్క గొప్పతనాన్ని చెప్పుకోవటం తప్ప, మా హిందూ దేవీ దేవతల జోలికి వచ్చినా, మా హిందూ గ్రంథాల వైపు చూసినా కుక్కను కొట్టినట్టు కొడతాడు. అది కూడా రాజ్యాంగాన్ని అనుసరించి రాజ్యాంగబద్ధంగానే. కాబట్టి హిందూ బంధువులారా, ఇదేంటంటే కేవలం వీళ్ళు మతాలు మార్చడం కోసం ఏదో మానవత్వాలు అనేదని చెప్పని సెక్యులర్ భావజాలాన్ని కలిగించడం కోసమే తప్ప వీళ్ళ మతంలోనూ వీళ్ళ నమ్మే బైబుల్లోనూ అందరూ సమానమనే భావన లేదు. కాబట్టి ఆ బైబుల్ని మొత్తం బైబుల్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీ వరకు తీసుకొస్తాను. ప్రతి వీడియోస్లో కూడా బైబిల్ యొక్క సిరీస్ని మీ ముందుకు తీసుకొస్తాను. కాబట్టి నా ఛానల్ని అందరూ చూడండి. ఈ వీడియోస్ని అందరికీ షేర్ చేస్తేనే మిగతా మతాల యొక్క గొప్పతనం ఏంటో, మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటో అర్థమవుద్ది. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి హిందూ బంధువులు అందరూ కూడా ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు లైక్ చేస్తేనే నా వీడియో అందరికీ చేరుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకులందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.